హలో అండి, welcome to our channel Kalashas kitchen and vlogs. ఈరోజు వీడియోలో omelette బాగా పఫ్ఫీగా రావడానికి నేను కొన్ని టిప్స్ చెప్తానండి, టేస్టీగా కూడా ఉంటుంది. అది ఎలా అంటే, నేను ఇక్కడ ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చీలను సన్నగా కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. అండ్ ఒకే ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. తర్వాత నేను ఈ puffy omelette దోశ కోసం సిక్స్ ఎగ్స్ని తీసుకున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అలానే పచ్చిమిర్చిలని ఒక బౌల్లోకి వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ ఎగ్స్ ఉన్నాయి కదా, ఈ ఎగ్స్ని సిక్స్ ఎగ్స్ని ఇలా ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను. ఇందులోకి వేరే ఏం కలిపినా ఫ్లేవర్ మారిపోతుందండి. సింపుల్గా ఇలా స్పైసీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను, చాలా తక్కువ యాడ్ చేశాను, మీరు కూడా తక్కువగానే యాడ్ చేసుకోండి. తర్వాత కొద్దిగా పసుపు, ఇది జీలకర్ర పొడి వేసేసుకున్నాక ఎగ్స్ని బాగా బీట్ చేసుకోండి. ఇలా విస్కర్తో కానీ స్పూన్తో కానీ బాగా మొత్తం కలిసిపోయే విధంగా బీట్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఖచ్చితంగా ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టేయండి. వెంటనే omelette వేయకండి. పదిహేను నిమిషాల తర్వాత ఇలా ఒకసారి మూత తీసేసుకొని పక్కన పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ బాగా ఎక్కువగానే వేసుకోండి. ఇందులోకి మిర్చి పౌడర్ వేసుకుంటే ఆయిల్లో మిర్చి పౌడర్ ఫ్రై అయ్యి ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటుందండి. మిర్చి పౌడర్ కాస్త వేగిన తర్వాత మనం బీట్ చేసుకొని పెట్టుకున్న egg మిక్చర్ని వేసేసుకోండి. వెంటనే కదపకుండా కాసేపు వదిలేయండి. ఇలా ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోండి ఎగ్ని. కాసేపటికి ఇలా మనం మొత్తం ఇలా కలిపేసుకోవాలన్నమాట. అంటే ఎడ్జెస్ని ఫ్రీ చేసుకోవాలి. నెమ్మదిగా మరొక వైపుకు తిప్పేసుకొని ఆ వైపు కూడా ఎగ్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా రెడ్గా వేగిపోయింది. ఇటువైపు కూడా ఆయిల్ వేసుకోవాలండి. మళ్ళీ మనం మరొక వైపుకి తిప్పినప్పుడు మాడకుండా ఉంటుందన్నమాట. అక్కడక్కడ గరిటెతో హోల్స్ చేసుకున్నాను, లోపల egg పచ్చిగా ఉండకుండా వేగాలని. మళ్ళీ ఇటు సైడ్ కూడా ఆయిల్ వేసుకొని మళ్ళీ ఇటువైపుకి రెండు మూడు సార్లు తిప్పేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత పఫీగా వచ్చిందో, స్పైసీగా టేస్టీగా ఉంటుంది. జీలకర్ర యాడ్ చేసాం కదా, చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు సైజెస్లో కట్ చేసేసుకొని సర్వ్ చేసుకొని టేస్ట్ చేయడమే అండి. నేనైతే టమోటా పప్పులోకి ఇది ప్రిపేర్ చేసుకున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కట్ చేసుకొని వేసేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న కర్రీస్ని రైస్తో అన్నింటినీ కలిపి టేస్ట్ చేస్తే బాగుంటుందండి. ఈ వీడియో మీకు కూడా బాగా నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you అండి. Thank you for watching.